ఎందుకు మీ పోలీసు వాళ్ళకి అంత ఎందుకు ఎందుకు దాడి చేస్తున్నారు మీడియా పైన, స్టూడెంట్స్ పైన? స్టూడెంట్స్ మీడియా పైన, స్టూడెంట్స్ పైన దాడి చేయడం ఏంటి సార్? మీరు చెప్పాలి కదా సార్, ఏం తప్పు చేశారు సార్ వారు? మీరు చెప్పాలి కదా సార్, వాయిస్ తీసుకోవద్దా మేము ఇక్కడ రావడం తప్ప? మీరు చెప్పాలి కదా సార్, మీడియా పైన స్టూడెంట్స్ పైన ఎలా చేయి చేసుకుంటారు? అదిగో మీ మాట ఎవరింటారు ఇక్కడ? ఇదిగో ఆయన చూడండి, ఏం సార్ ఏంది గల్లా పట్టుకోవడం ఏంది? ఇదిగో ఆయన ఆయన ఎందుకు చేస్తున్నారండి? ఆయన ఆయన ఏమన్నా చెప్తారు చూడండి, ఆయన ఆయన చూడండి సార్, మీరు మీరు ఆయన చూడండి సార్, మీరు మీరు గల్లా ఎలా పట్టుకుంటారు మీరు? సార్ ఆగండి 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 ఆగండి, ఆయన చూడండి సార్, ఆయన ఏం వింటున్నారు సార్?
స్వామిని గల్లబట్టుకోవడం ఏంది?
మీరు చెప్పండి సార్, ఎవరు వింటున్నారు కదా? మీ స్వామి ఎలా పట్టుకుంటారు సార్ ఆయన?
కోఆపరేట్. స్వామి స్వామి స్వామి
ఆయన స్వామి గల్లా పట్టుకున్నారు ఆయన. నేను చూసా స్వామి ఎలా గల్లా పట్టుకున్నారు సార్ ఆయన?
స్వామి స్వామి
ఆయన మేము చూసాం, మేము మేము ఆయన చూసాం మేము. ఆయన తప్పు చేశారు కదా, ఆయన గల్లా పట్టుకున్నారు కదా ఆయన.
కోఆపరేట్ చేయండి. ఎందుకు మీడియా మీడియా
ఆయన ఆయన వచ్చి ఎలా గల్లా పట్టుకుంటారండి? మీరు మీరు చొక్కాలు పట్టుకోవచ్చా? మీరు గల్లాలు పట్టుకోవచ్చా? మీడియా అయితే మీడియా మీరు గల్లాలు పట్టుకోవచ్చా?
లేదు లేదు
మీరు పట్టు మా దగ్గర ఫుటేజ్ ఉంది సార్, అలా ఎలా పట్టుకుంటారు సార్ ఆయన?
లేదు లేదు రా రా రా.
అలా ఎలా పట్టుకుంటారు సార్ ఆయన?
విద్యార్థులు ఎదురు చూసారు ఇప్పటిదాకా.
ఆగండి ఆగండి, అడిగి తీసుకెళ్తున్నారు, ఆగండి.
అరే మేము మీడియా నుంచి వస్తున్నాం, అయిపోయింది కదా సార్, సీఎం అయిపోయింది కదా, మీడియా వల్ల
మీరు ఆయన అడిగి తీసుకెళ్తున్నారు సార్. ఎక్కడ ఏమైంది? ఆయన కాలర్ పట్టుకుంటాడా?
ఏమైంది? ఎవరు ఎవరు పట్టుకోలేదండి.
కాలర్ పట్టుకుంటాడా? ఏ మా దగ్గర ఫుటేజ్ ఉంది సార్, ఊరికే మేము అన్నాం కదా, మా దగ్గర ఫుటేజ్ ఉంది, మా దగ్గర ఫుటేజ్ ఉంది, మేము ఎందుకంటాం ఊరికే? మీడియా ఎలా నెట్టేస్తారు
సార్? ఒక్క నిమిషం.
నెడతారు సార్, తప్పు కదా సార్ ఇది.
స్వామి గల్లా పట్టుకొని దొబ్బడం కరెక్టా?
స్టూడెంట్స్ పట్టుకుంటారు, మీడియా వాళ్ళు పట్టుకుంటారు.
వాంటెడ్లీ కాదు, ఆయన మీ పోలీస్ ఆయన్నే black colour cap, blue colour cap పెట్టుకున్న పెద్ద మనిషి ఆయన.
ఏం సార్, ఏమైంది సార్, లెక్కలేదా? ఎందుకు అలా మాట్లాడతారు?
ఈ లెవెల్ పర్సన్ సార్.
ఎందుకు బెదిరిస్తున్నారు?
Please please please
ఎందుకు బెదిరిస్తున్నారు? అరే మీరందరూ మమ్మల్ని కొడుతున్నారు సార్ చూస్తుంటే. మీరు అంతా ఆగండి సార్, మీడియా వాళ్ళు మేమందరం మమ్మల్ని మీడియా కొడుతున్నారు సార్.
కోఆపరేట్ చేయండి. మీరు ఎవరు గల్ల పట్టుకోవడానికి లేదు సార్.
మరి
ప్లీజ్ కోఆపరేట్. అయిపోయింది.
ఏం సార్ ఇది? ఇది ఇది ఎక్కడ పద్ధతి సార్? ఇది ఇదేం పద్ధతి సార్? ఇది ఇదేం పద్ధతి సార్? ఇది అసలు ఇదేం పద్ధతి అంటారు? గల్లా పట్టుకొని మీ ముందే మీడియా దాడి చేస్తుంటే స్వాముల్ని గల్లా పట్టుకొని నెడతారు, మీడియా వాళ్ళని కొడతారు, పోలీసుల్ని కొడతారు.
చేయనట్లు ఏం చేయరు.
ఇదే ఏమైంది సార్? సార్ మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి, మీరు మీడియాకి చెప్పడం కాదు సార్.
ప్లీజ్ కోఆపరేట్, కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్.
సార్ మీ పోలీసులు చెప్పుకోవాలి సార్, మీరు మాకు కాదు.
ప్లీజ్ కోఆపరేట్, ప్లీజ్ కోఆపరేట్. పైసా చలో ప్లీజ్.
మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి సార్, మాకు కాదు సార్. మీరు మీ పోలీసులు చెప్పుకోవాలి సార్, మాకు చెప్తారేం సార్ మీరు? మీ పోలీసులకు మీరు చెప్పుకోవాలి కానీ.
మీరు పోలీసులు, మేము మీడియా.
అదే ఆగండి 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 ఆగండి.
సీఎం వెళ్ళిపోయినాక ఎందుకు ఇది చేస్తారు మమ్మల్ని?
ఇప్పుడు ఆయన కాదు సార్, సార్ సార్ ఆగండి.
సీఎం వెళ్ళిపోయారు మేమేదో మేమేదో స్టూడెంట్స్ తో మాట్లాడడానికి మేము వచ్చాము.
సార్, సీఎం వెళ్ళిపోయారు, ఈయన అనవసరంగా నెట్టారు. అది కాదు సార్, మీరు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఈయన సారీ చెప్పనండి ఆయన, సారీ చెప్పనండి ఆయన పిలిచి.
సారీ చెప్పమనండి. నేను దీక్షలో ఉన్నా, నేను నేను దీక్షలో ఉన్నా, నేను ప్రొటెక్ట్ చేయడానికి రాలేదు, నేను ప్రొటెక్ట్ చేయడానికి రాలేదు.
ఏం సార్ సార్ ఎలా కాలర్ పట్టుకుంటారు సార్? సార్ కాలర్ ఎలా పట్టుకుంటారు సార్? మీడియా వాళ్ళది, మీడియా పర్సన్ కాలర్ ఎలా పట్టుకుంటారు మీరు చెప్పండి సార్.
నేను ఒక మీడియా పర్సన్, నేను కన్సిడర్డ్ జర్నలిస్ట్, నేను
పిలిపించండి ఆయన్ని, ఆయన పిలవండి సార్, ఆయన పిలవండి, ఆయన పిలవండి, ఆయన పిలవండి సార్, సార్ ఆయన పిలవండి సార్, కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్, కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్.
నేను కన్సిడర్డ్ జర్నలిస్ట్. నేను
సార్ మేము చూసాం, మా దగ్గర ఫుటేజ్ ఉంది సార్. కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్, సార్ కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్. మీరు మీరు కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్.
నువ్వు కూడా అలా మాట్లాడితే ఇంకేం చేయలేము.
సార్ మీరు కాలర్ పట్టుకుంటే మేము చూసాం సార్. కాలర్ పట్టుకుని ఆయన పిలవండి ఇప్పుడు, పిలవండి ఇప్పుడు కాలర్ పట్టుకుని ఆయన్ని. ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్? కాలర్ పట్టుకుంటే ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్?
రేపు మీకు ధర్నా రావాలా?
కాలర్ పట్టుకుంటే సార్, కాలర్ పట్టుకుంటే ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్ మేము?
మీ
కాలర్ పట్టుకుంటే ఎందుకు కోఆపరేట్ చేస్తాం సార్ మేము?
మీ బాధలు చెప్పడానికి మేమన్నా మీరు మమ్మల్ని
సార్ మీరు మేము ఒకటన్నప్పుడు మీరు మా కాలర్ ఎలా పట్టుకుంటారు సార్?
మా గల్లాలు పట్టుకోవద్దు,
మీరు మీరు ఒకటన్నప్పుడు గల్లాలు ఎలా పట్టుకుంటారు సార్? మీరు గల్లా పట్టుకుంటారా మీరు?
గల్లాలు పట్టుకోవద్దు.
మీరు ఒకటంటే ఇదేనా మీడియాకి ఇచ్చే గౌరవం? ఆయన పిలవండి సార్, కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్, పిలవండి, ఆయన పిలవండి సార్, కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్.
నా మాల నలభై రోజులుగా నలభై రోజులుగా దీక్ష చేస్తున్నా.
మీరు ఇప్పుడు మీరు పిలవండి సార్, మీరు పిలవండి సార్,
ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆయన ఏ మతస్థుడు?
సార్ మీరు పిలవండి సార్, మీరు పిలవండి, మీరు పిలవండి సార్.
హిందువేనా? హిందువేనా?
సార్ ఇది పెద్ద గొడవ అవుతుంది సార్, అనవసరంగా సార్. ఇష్యూని మీరు మీరు పెద్ద చేస్తున్నారు సార్, ఇష్యూని మీరు పెద్ద చేస్తున్నారు సార్. కాలర్ పట్టుకుని ఆయన పిలవండి సార్.
ప్రూఫ్ ఉంది,
మేము ఇక్కడే ఉంటాం సార్, మేము ఇక్కడే ఉంటాం, మీ మేము ఇక్కడే ఉంటాం సార్, మేము వెళ్ళాం
అంతా ప్రూఫ్ ఉంది.
సార్. ఆయన తప్పు చేస్తే మమ్మల్ని అడుగుతారు సార్ మీరు? ఆయన తప్పు చేస్తే, ఆయన తప్పు చేస్తే ఏం సార్ మీరు? ఏం సార్ ఏం సార్? అరే కాలర్ ఎలా పట్టుకుంటారు సార్? కాలర్ ఎలా పట్టుకుంటారు సార్?
ఫోన్ తీయనా? ఇగో అదే
మీరు మమ్మల్ని పోనీ అంటున్నారు కానీ వాళ్ళకి చెప్తారా?
మూమెంట్ లో ఏది
మూమెంట్ లో కాలర్ పట్టుకుంటారా?
కావాలని ఎవరు చేయరన్నా, కావాలని మీరు మీరు ఒకటే అన్న.
మూమెంట్ లో కాలర్ పట్టుకుంటారా చెప్పండి? మరి ఏదైనా సరే ఒకటన్నప్పుడు కాలర్లు పట్టుకుంటారా?
పట్టుకోలే, అది ఏదో మూమెంట్ లో అయిపోయింది.
ఓకే, ఎట్లా అవుతుంది సార్ అది?
ఎవరు పట్టుకుంది ఎవరన్నా?
మీ వాళ్ళే ఏడాయన వెళ్ళిపోయాడు కదా
సంథింగ్ ఏదో జరిగిందో జరగలేదు సార్, వదిలేయండి, ఇప్పుడు అయిపోయింది కదా.
సార్. కరెక్టే సార్, కరెక్టే సార్, కరెక్టే. కాలర్ ఎలా పట్టుకుంటారు సార్? అది కూడా స్వామి మాల్లో ఉన్నాయని కాలర్ ఎలా పట్టుకుంటారు?
పబ్లిక్ లో కాన్షియస్
కాన్షియస్ లోనే ఏదైనా స్వామి మాల్లో ఉన్న వాళ్ళు ఎలా పట్టుకుంటారు సార్ మీరు?
దాని గురించి డిస్కషన్ వదిలేస్తాం.
సార్ మీరు అప్పటి నుంచి మమ్మల్ని సంజాయిస్తున్నారు, మీ వాళ్ళు మీరు సంజాయించుకోవట్లా, మీ వాళ్ళకి మీరు చెప్పుకోవట్లా, మమ్మల్ని మీరు చెప్తున్నారు కానీ మమ్మల్ని ఆపుతున్నారు కానీ మీ వాళ్ళని ఎక్కడ ఆగుతున్నారు సార్? మా దగ్గర ఫుటేజ్ ఉంది, మా దగ్గర మొత్తం ఫుటేజ్ ఉంది, మీకు ఇస్తాం.
డెలిబరేట్ గా ఎవరు కూడా
కరెక్టే, మేము అంటుంది అదే, మీరు అంటుంది అదే. ఇప్పుడు మమ్మల్ని మీరు ఆపుతున్నారు కానీ ఆయన పిలవండి అంటున్నా నేను. ఆయన ఎవరు సార్ ఆయన?
ఉన్నప్పుడు ఓలాగా పోయాక ఓలాగా.
అదే కదా.
ముఖ్యమంత్రి వెళ్ళిపోయాక మేము సామరస్యంగా మేము విద్యార్థుల దగ్గర మాట్లాడడానికి వెళ్తున్నాం. అలాంటి టైంలో ఇలా తొప్పడం ఏంది?
Please cooperate. తీసుకో, తీసుకో.
రానా రా, రేట్ రైట్ రైట్ కొంచెం బ్యాక్.
Thank you.